అందరికీ నమస్కారం. Voice of Bhakti ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం శివుడి జన్మ రహస్యం గురించి తెలుసుకుందాం. అసలు మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ విశ్వం ఎప్పుడు పుట్టింది? ఈ కాలం ఎక్కడ మొదలైంది? మరి ఈ సమస్త సృష్టికి మూలం ఎవరు? ఈ ప్రశ్నకి సమాధానం శివుడు. కానీ మరి ఆ శివుడు ఎప్పుడు పుట్టారు? ఎవరు ఆయనను సృష్టించారు? ఇది తెలుసుకోవాలంటే మనం పురాణాల లోతులలోకి వెళ్ళాలి. శివపురాణం ఏమి చెబుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. సృష్టి పుట్టక ముందు ఎటువంటి జీవం లేదు, ధ్వని లేదు, కాంతి కూడా లేదు. కేవలం శక్తి మాత్రమే ఉంది. ఆ శక్తినే మహాశూన్యం అంటారు. ఆ మహాశూన్యంలో నుంచి ఒక ప్రకాశం ఉద్భవించింది. అది ఆది కాంతి, అనంత జ్యోతి. ఆ జ్యోతి నుంచి వచ్చిన స్వరం అహం శివం, అంటే నేనే శివుడు. ఇప్పుడు లింగ పురాణం గురించి తెలుసుకుందాం. లింగోద్భవ కథ. లింగ పురాణం ఏమని చెబుతుందంటే, బ్రహ్మ విష్ణువు ఇద్దరు సృష్టి మూలం ఎక్కడుందో వెతుకుతున్నారు. అప్పుడే ఆకాశంలో ఒక అనంత కాంతి స్తంభం కనిపించింది. దానికి ఆరంభం లేదు, ముగింపు కూడా లేదు. బ్రహ్మ పైకి వెతికాడు, విష్ణువు క్రిందకి వెతికాడు. కానీ ఎవరికీ ఆ జ్యోతి చివర దొరకలేదు. అప్పుడు ఆ కాంతిలోంచి ఒక స్వరం వచ్చింది, నేనే ఆదిని, నేనే అంతమును అని. అది శివుని స్వరం. ఆ కాంతి స్వరూపమే జ్యోతిర్లింగం. అది శివుడి ఆవిర్భావం. శివుడు అజన్ముడు, అనగా శివుడు పుట్టలేదు. ఆయన సృష్టికి ముందు ఉన్న శక్తి అని వేదాలు చెబుతాయి. న తస్య కశ్చిత్ జనకో న చాధిపతి, అంటే ఆయనకు తండ్రి లేదు, తల్లి లేదు. అది ఇప్పుడు త్రిమూర్తుల జననం గురించి తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం శివుని శక్తి నుండి మూడు రూపాలు పుట్టాయి. బ్రహ్మ సృష్టి కోసం, విష్ణువు స్థితి కోసం, మహేశ్వరుడు లయ కోసం. ఈ త్రిమూర్తులు శివుని చైతన్యం నుంచి ఉద్భవించారు. అందుకే పురాణం ఈ విధంగా అంటుంది, శివాజ్జాతం జగత్ సర్వం, అంటే సర్వ సృష్టి శివుని నుంచే పుట్టింది అని అర్థం. అర్ధనారీశ్వర తత్వం. తర్వాత శివుడు తనలోని శక్తిని ఆవిష్కరించాడు. ఆ శక్తి రూపమే పార్వతీదేవి. అయితే ఆ ఇద్దరూ వేరు కాదు, ఒకటే. ఆ కలయిక రూపమే అర్ధనారీశ్వరుడు. అర్ధం అనగా శివుడు, అర్ధం అనగా శక్తి. ఇది కేవలం రూపకమే కాదు, ఇది విశ్వ సమతుల్యతకు. శివుడు అన్న పదం రెండు అక్షరాల నుంచి ఏర్పడింది. శి అంటే శుభం, వా అంటే విస్తరణం. అంటే శివుడు అంటే శుభం విస్తరించే శక్తి. ఇది సృష్టి యొక్క ఎనర్జీ. విజ్ఞానపరంగా చూస్తే బిగ్ బ్యాంగ్ అంటే సృష్టి, గెలాక్సీల విస్తరణ అంటే స్థితి, బ్లాక్ హోల్స్ అంటే లయం. ఈ మూడు దశలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు తత్వాలకు సరి సమానం. అందుకే శివుడు సృష్టి మరియు లయకు మధ్యనున్న సంతులనం. యోగశాస్త్రం ఈ విధంగా చెబుతుంది. మన శరీరంలో కూడా శివుడు ఉన్నాడు. వెన్ను చివర ఉన్న కుండలిని శక్తి ఎగసి తలపై ఉన్న బ్రహ్మరంధ్రం చేరినప్పుడు మనలో శివతత్వం మేల్కొంటుంది. అప్పుడు మనం అనుభవిస్తాం, శివుడు దేవాలయంలో కాదు, ఆయన మనలోని చైతన్యంలో ఉన్నాడు అని. శివం శాంతం శాశ్వతం అంటే శివుడు శాంతి, చైతన్యం, నిత్య సత్యం అని అర్థం.
కాబట్టి శివుడు జన్మం అనేది సరైన మాట కాదు. ఎందుకంటే ఆయన పుట్టలేదు. ఆయనే పుట్టుకకు కారణమైన శక్తి. ఆయనే ఆది, ఆయనే అంతం, ఆయనే సృష్టి, ఆయనే లయం. ఓం నమః శివాయ. శివుడు పుట్టలేదు, ఆయనే సృష్టికి పుట్టుక ఇచ్చిన శక్తి. సమాధానం అంత సులభం కాదు, కానీ నిజం ఇదే. శివుడి కాలానికి ముందున్న శక్తి, అందుకే ఆయన్ని మహాకాలుడు అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.